హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు రవి హైబ్రిడ్ సీడ్స్ వారి తేజ రకమైనటువంటి ఆ, మరి Venky six two six eight అంటే వెంకీ అరవై రెండు అరవై ఎనిమిది అనే రకాన్ని మనం చూడడానికి వచ్చాము. మనం ఉండే ప్లేస్ వచ్చేసి ఇప్పుడు గుండ్లకొండ గ్రామం, దేవనకొండ దేవనకొండ మండలం, కర్నూలు జిల్లాలోని పెద్దరాజు గారి పొలంలో ఉన్నాము. ఈయన సుమారుగా ఇప్పుడు మనం చూస్తున్న పైరు వచ్చేసి ఆ, నాలుగు ఎకరాల పైరు వేశారు. దాంట్లో మన రవి హైబ్రిడ్ సీడ్స్ వారిది రెండు ఎకరాల పైరు వేశారండి. ఇప్పుడు మనం చూస్తున్న పైరు ఎన్ని రోజులండి ఇది?
ఇది వచ్చేసి నాలుగు నెలలు వెళ్ళిపోయి ఐదో నెలలో నడుస్తుంది.
ఉమ్, ఆ, ఐదో నెల రన్నింగ్ అవుతుంది. అంటే ఐదు నెలలు ఈక్వల్ టు వన్ ఫార్టీ నుంచి వన్ ఫిఫ్టీ డేస్ క్రాప్ ఇది.
ఆ, ఆ.
చూడొచ్చు ఎంత నీట్గా ఉందో, ఎక్కడ కూడా ముడతలు లేకున్నట్టు, ఎలాంటి వైరస్ చెట్లు లేకుండా. మరి ఈ గ్రోతింగ్ కూడా ఎలా ఉంది, ఎక్సలెంట్ కాప్ సెట్టింగ్ విధానము చాలా ఎక్సలెంట్ ఉందండి. చూడొచ్చు, ఏ ఏ మొక్కన్నా చూసుకోవచ్చు ఎంత నీట్గా ఉంది, చాలా ఎక్సలెంట్ ఉందండి. ఎక్కడ కూడా ముడతలు లేకున్నట్టు సుమారు రెండు ఎకరాలు పొలం వేశారు. రవి హైబ్రిడ్ సీడ్స్ వారిది F one hybrid six two six eight అనే రకము. చూడొచ్చు, ఏ ఏ ప్లాట్ అని చూసుకోవచ్చు. కింద కాపు సెట్ అవుతూ మరి రెండో కాపు సెట్ అయ్యి మళ్ళీ ఇప్పుడు మూడో కాపు అంటే చిగురు కూడా అలాగే చాలా నీట్గా కనిపిస్తుంది. ఫ్లవర్ కూడా చాలా నీట్గా వచ్చింది. ఏ చెట్టు అయినా చూసుకోవచ్చు. సుమారుగా రెండు ఎకరాల పొలాల్లో ఏ చెట్టు అయినా చూసుకోండి, ఏ- ఎక్కడ కూడా ముడతలు లేనట్లు, ఎలాంటి వైరస్ చెట్లు లేకుండా మరి మంచి గ్రోతింగ్ వచ్చి చాలా అద్భుతంగా కాపు సెట్ అయ్యే విధానాన్ని మనం చూసుకోవచ్చు. ఆ, ఇంకా కాపు లెంత్లో వచ్చేసి కరెక్ట్ తేజ ఎలా ఆ, ఎక్- ఏ విధంగా ఏ సైజులో అయితే ఉండాలో అలాగే సైజులు ఉండి, మరి ఆ, సైజులు ఉండి తర్వాత లెంత్ కూడా అలాగే ఉండి మార్కెట్లో కూడా మంచి ధర పలికే అవకాశం ఉండే రకం అండి. మీరు చూడొచ్చు ఎంత ఎక్సలెంట్ ఉందో.
కలర్ క్వాలిటీ కూడా బాగుంది.
కిందన కలర్ క్వాలిటీ కూడా మనకి మార్కెట్లో ఆ, చాలా బాగుండి మరి మంచి రేటు పోవడానికి కూడా అవకాశం ఉండే రకం అండి.
బాగుంది.
ఇప్పుడు మీకు ఫ్రూట్స్ కూడా చూపించే ప్రయత్నం చేస్తాము. ఇక్కడ నుంచి చూపించాను, యువతలు రండి మీరు. ఇప్పుడు మీకు రైతు ఫ్రూట్స్ కూడా చూపిస్తారు.
ఇట్లా
అవత అవతల పోండి మీరు, నేను చెప్తాను అప్పుడే. అంటే చెట్టు ఇట్లా ఇట్లా చూస్తే కింద నుంచి కూడా కాపు కనిపిస్తుంది అన్నమాట. అట్లా ప్రతి ఒక్క చెట్టు ఇట్లా చూపించుకుంటూ పోండి.
ఇట్లా ఇట్లా కాసింది ఇప్పుడు ఇవంతా.
ఆ, ఆ, మీరు నేను తర్వాత మాట్లాడేస్తాను మీతో. మీరు ఊకే ఫ్రూట్స్ ఒకటి చూపించండి. ఇట్లా ఇట్లా అట్లా వెళ్ళండి. చూడొచ్చు ప్రతి చెట్టు కూడా ఎలా కాపు సెట్ అయిందో చూడండి. రెడ్ ఫ్రూట్స్ కూడా ఎలా బాగా కనిపిస్తున్నాయో చూడండి. రెడ్ ఫ్రూట్స్ రెడ్ ఫ్రూట్స్తో పాటు పైన కూడా పచ్చికాయతో పాటు మళ్ళా చిగురు వస్తూ ఉంది. ఆ చిగురికి మళ్ళా పింజలు దిగుతూ ఉన్నాయి. ఎక్సలెంట్ కాపండి, చాలా అద్భుతంగా ఉంది. చూడొచ్చు, ఎక్కడైనా చూసుకోవచ్చు. అట్లా చూపించండి. చూడొచ్చు, ఇక్కడ పైన కింద రెడ్ ఫ్రూట్స్తో పాటు పైన కూడా పచ్చికాయతో పాటు మళ్ళీ పైన చిగురు వచ్చే అవకాశం ఉంది, వస్తుంది కూడా. చూపించండి అట్లా. ఎక్కడైనా చూసుకోవచ్చు, ఏ ప్లాట్ అయినా చూసుకోవచ్చు, ఏ మొక్క అయినా చూసుకోవచ్చు. ఎక్సలెంట్ అండి. కింద నుంచి కాపు కూడా భలే సెట్ అయింది. కాబట్టి రైతులందరూ గమనించారు, రవి హైబ్రిడ్ సీడ్స్ వారిది ఎఫ్ వన్ హైబ్రిడ్ అయినటువంటి తేజ రకము Venky six two six eight అనే రకాన్ని మరి వేసుకొని మంచి దిగుబడులు సాధిస్తారని మేము కోరుకుంటున్నాము. చూడొచ్చు, ఏ ఏ చెట్టు అని చూసుకోవచ్చు. చూడు, కరెక్ట్ లెంత్ సైజులు కూడా చాలా ఎక్సలెంట్ ఉన్నాయి. చూడొచ్చు మీరు ఓవరాల్ ప్లాట్ కనుక చూసుకుంటే మీకు ఎక్కడైనా చూసుకోవచ్చు. ఓవరాల్ ప్లాట్ కూడా చూపించే ప్రయత్నం చేస్తాం. ఎక్కడైనా చూసుకోవచ్చు, పైన వరకు సెట్టింగ్ అయ్యి చాలా మంచి ఫ్లవరు, మరి మంచి కాప్ సెట్ అయ్యే విధానాన్ని కూడా మీరు చూసుకున్నారు కదా. ప్రతి ఒక్క చెట్టు కూడా మీకు రైతు చూపించే ప్రయత్నం చేశారు. అదేవిధంగా రైతు మరి ఎలా మెయింటైన్ చేశారు, లేకపోతే మన వాతావరణానికి ఎలా సెట్ అయ్యి మరి రైతు వేరే రకం కూడా వేశారు కదా, ఆ రకానికి మన రకానికి ఏమైనా తేడా ఉందా అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నమస్తే, మీరు ఇక్కడ రండి.
నమస్తే అన్న.
మీ పేరు?
మా పేరు వచ్చేసి పెద్దరాజు అన్న.
పెద్దరాజు. ఏ ఊరు మీది?
గుండ్లకొండ గ్రామం అన్న, దేవనకొండ మండలం అన్న.
ఏ మండలం? జిల్లా?
జిల్లా వచ్చేసి కర్నూలు జిల్లా, దేవనకొండ మండలం, గుండ గుండ్లకొండ గ్రామం.
ఓకే. ఏ వేరే ఏ వెరైటీ వేసారండి మీరు?
మేము మేము రవి సీడ్స్ అన్న.
రవి సీడ్స్లో ఏది వేరు?
అరవై రెండు అరవై ఎనిమిది అన్న.
అరవై రెండు అరవై ఎనిమిది అంటే వెంకీ అరవై రెండు అరవై ఎనిమిది అనే రకాన్ని వేశారు.
రెండు అరవై ఎనిమిది వెంకి రవి సీడ్స్లోనే వెంకి అరవై రెండు అరవై ఎనిమిది.
సరే, ఎన్ని ఎకరాలు వేశారు మీరు?
మేము వచ్చేసన్న ఫోర్ ఎకరాస్ వేసినాము. దాంట్లో వేరే కంపెనీ రెండు ఎకరాలు వేసామన్న. రవి సీడ్స్ అరవై రెండు అరవై ఎనిమిది వెంకి రెండు ఎకరాలు వేసామన్న.
ఓకే.
ఈ రెండు ఎకరాలలోన రవి సీడ్స్ అయితే ఇప్పుడు మాకు లెంతుకు లెంతు చిన్నగా, అంటే గెనుకుకు గెనుకుకు చిన్నగా వచ్చి పూత ఫ్లవరింగు వచ్చేసి కాప్ సెట్టింగ్ చిన్న చెట్టు అప్పటి నుంచి కూడా కాప్ సెట్టింగ్ అయ్యుకుంటూ వచ్చిందన్న. ఇది ఇది చట్టు ఇది చెట్టు కూడా గ్రోత్ అనేది ఎక్కువ లెంత్ జంపు సాగకుండా బాగా వచ్చింది. కాయ సైజు కూడా బాగుందన్న. కాయ సైజు
అంటే మీరు వేరే కంపెనీలతో పోల్చుకుంటే కనుక గెనుపు గెనుపు మధ్య దూరం తక్కువ ఉండి మంచి సెట్టింగ్ అంటే కాప్ సెట్టింగ్ అవుతుంది అంటారు.
అంటే ఈ కంపెనీ కొంచెం బెటర్ అన్న, తక్కువ ఉంది కాయ. కాయ సైజు కూడా జంప్ ఎక్కువ ఉందన్న దానికంటే, ఆ కంపెనీ కాయ కంటే ఈ కంపెనీ కాయ కొంచెం సైజు బాగుంది, కాయ కూడా జంప్ ఉంది.
అంటే పొడవు అంటే పూర్తి పొడవునా లేకపోతే మామూలుగా మార్కెట్లో మంచి రేటు పోయే అవకాశం ఉండే
మంచి రేటు పోయే దానికి బాగుంది ఇది సైజు.
మంచి సైజ్ అయితే సైజు ఓకే ఓకే.
సైజు రే రేటుకు బాగుంది ఇది సైజు.
సరే, ఇప్పుడు వేరే కంపెనీది పక్కన వేశారు కదా, దానికి దీనికి ఇప్పుడు మీరు మెయింటైన్ ఒకటే చేస్తారు, అంటే ఒకటే మందులే కొడతారు, కానీ ఏది రెస్పాన్స్ ఎక్కువ ఇస్తూ ఉంది?
ఒకటే మందులే కొడుతున్నాం. రెస్పాన్స్ అంటే ఇదే ఎక్కువ ఇస్తుంది.
అంటే మీరు కొట్టిన మందు రిజల్ట్ అనేది కనిపిస్తుంది.
అందరకు ఎమ్మడే రిజల్ట్ ఏదన్నా కానీ పుం పింజ పిందె దిగడము, పూత రావడము, గ్రోత్ రావడము తక్కువ చూపిస్తుంది ఇది.
ఓకే ఓకే. అంటే మొత్తానికి వేరే వెరైటీతో పోల్చుకుంటే చాలా బెటర్.
అంటే ఇది బెటర్. అంటే ఏమంటే హైట్ హైట్ అది లెంత్ ఎక్కువ వచ్చుకుంటే హైట్ అయిపోతుంది అది. ఇది వచ్చేసి లెంత్ ఆడాడే ఉండు కాపు ఎక్కువ దిగడానికి సహకరిస్తుంది. అంటే చెట్టులోన ఎక్కువ కాయలు దిగుతున్నాయి అనమాట.
అవునవును అవును.
అది కాయలు ఎక్కువ తక్కువ ఉన్నాయి అనమాట అది.
మీరు చెప్పినట్టుగా ఇప్పుడు మనం చూసాం కదా కాయలు. ఇప్పుడు మీరు రెండు ఎకరాలు పొలం వేశారు, ఎకరానికి ఎంత దిగుబడి రావచ్చు?
మాకు ఎకరానికి దాదాపు ముప్పై ఐదు క్వింటాలు నలభై క్వింటాలు రావచ్చు ఎకరానికి క్వింటాలు.
ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు రావచ్చు. సరే సరే.
మా మా టార్గెట్
వాతావరణానికి అయితే బాగా సహకరించిందా?
సహకరించింది, మా వాతావరణానికి అయితే సహకరించింది. కింద చిన్నగా ఉన్నప్పటి నుంచి చెట్టు కా కాసుకుంటూనే వచ్చింది.
సరే సరే అండి.
ఇప్పుడు వచ్చేసి దాంట్లో కూడా పండు ఇది ఒకటేసారి నాటినాం రెండు రెండు కంపెనీలు కూడా. ఈ రవి సీడ్స్ కంపెనీ అనేది పండు కింద నుంచి కాసిన దానికి పండు ఎక్కువ మాగింది ఇప్పుడు. అది పండు లేదు ఇప్పుడు, లైట్గా కనిపిస్తుంది.
లైట్ కనిపిస్తుంది.
మనకి ఏం చేస్తుంది అంటే ఇది పండు ఎక్కువ మాగినప్పుడే కదా మనకి దిగుబడి ఎక్కువ వచ్చేది.
దిగుబడి అప్పుడే ఆటోమేటిక్గా నీకు కనపడుతుంది.
దిగుబడి ఎక్కువ వచ్చేది. అది పండు తక్కువైంది, కింది కాపు లేదనమాట. ఇది కింది కాపు ఉంది, పై కాపు ఉంది.
అవునవునండి. అవునవును. ఇప్పుడు మళ్ళీ చిగుర్లు ఉన్నాయా?
కొత్త గ్రోత్ బాగా వచ్చింది, పూత కూడా దండిగుంది. ఇప్పుడు ఈ ఈ వాతావరణానికి వేడి వాతావరణం లేదు కదా, వానలు లేవు కాబట్టి, క్లైమేట్ లేదు కాబట్టి బాగా నీట్గా ఇది కూడా దిగే అవకాశం ఉందని మాకు అనిపిస్తుంది అన్న.
సరైన క్లైమేట్ లేదు ఇప్పుడు. సరే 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 సరే. మీరు మొత్తానికి రవి హైబ్రిడ్ సీడ్స్ వారి Venky six two six eight వేసారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
మాకు చాలా సంతోషం అన్న ఇదైతే.
ఓకే ఓకే, ధన్యవాదాలు అన్న.
దీని నుంచి అయితే చాలా సంతోషంగా ఉంది. ఇది ఆల్రెడీ ఇంత
మరి వేరే రైతులకి ఏం చెప్తావు ఇప్పుడు యూట్యూబ్తో మేము ఇప్పుడు ఈ ఈ యూట్యూబ్ ఈ వీడియో
ఇది వేసుకుంటే రైతుకు లాభమే ఉంటుంది చూడన్న, నష్టం అయితే ఉండదు.
ఈ వీడియో చాలామంది రైతులకు పంపిస్తాం కదా, వాళ్ళకి ఏం సజెషన్ ఇస్తారు మీరు?
ఇదైతే రై రై రైతుకైతే సజెషన్ నేను ఏమి ఇస్తున్నానంటే, ఇది వేసుకున్నంత మా ఇది వేసుకుంటే బెట్టకు అంటే ఒక రోజు రెండు రోజులు నీళ్లు కట్టకుండా తట్టుకుంటుంది. మైన్ వచ్చేసి లెంత్కు లెంత్ తగ్గుతుంది, కాపు సెట్టింగు కింద నుంచి అవుతుంది. మైన్ కాపు కూడా ఎక్కువ కాయలు అంటే ఎక్కువ సైజు కాయలు బాగా కాయ అనేది ఎక్కువ తీసుకుంటుంది.
ఉమ్.
చెట్టు కాయ ఎక్కువ తీసుకున్నా మనకి దిగుబడి ఎక్కువ వస్తుంది.
ఆటోమేటిక్గా దిగుబడి ఎక్కువ వస్తుంది. ఉమ్.
దీని గురించి అయితే దీని గురించి అయితే భయపడాల్సిన అవసరం లేదు. రైతు ఏ సంవత్సరం వేసుకున్నా, మేము నేడు సంవత్సరం కాదని పోయిన సంవత్సరం కూడా ఇదే వేసాం, ఇదే వెరైటీ.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇదే వెరైటీ వేసింటే మాకు రెండు ఎకరాలు వచ్చేసి ఎనభై క్వింటాలు పండింది.
ఎనభై క్వింటాలు అయింది.
రెండు ఎకరాలు వచ్చేసి ఎనభై క్వింటాలు, ఇరవై వేలు రేటు, ఇరవై రెండు వేలు, ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై రెండు వేలు రేటు పోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్, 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 ఉమ్.
చాలా పెద్ద రేటు పోయింది. ఆ ఏడు వచ్చే సం పోయినసారి వేసినామా, నేడు సంవత్సరం ఏం చేసినాము, మన జనాలంతా వేరే సీడ్స్ తీసుకుందాం వేరే సీడ్స్ తీసుకుందాం అంటే వేరే seeds double two seven double two double three తీసుకున్నాం.
ఉమ్. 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 ఉమ్.
వేరే సీడ్ వేరే సీడ్ తీసుకున్నాం.
ఉమ్.
వేరే సీడ్ తీసుకున్నాక ఆ సీడ్ ఏం చేసింది, లెంత్ ఎక్కువ అయ్యి ఆ సీడ్ దిగుబడి రాలే.
ఉమ్. ఉమ్. ఉమ్.
మళ్ళా ఈ సంవత్సరం ఏం చేసినాం, ఆ సీడ్ వద్దు మాకు పాత సీడే కావాలని పోయినసారి వేసిన నేడు సంవత్సరం కాదని పోయినసారి వేసిన సీడే తెచ్చుకొని వేసుకున్నాం అన్న.
ఉమ్. సరే సరే. అంటే మీకు ఇప్పటికి రెండోసారి ఇది.
మేము చూ ఇది రెండోసారి అన్న మాకు రిజల్ట్.
అది రెండోసారి కూడా మంచి పంట వచ్చింది. సరే, ధన్యవాదాలన్న. మరి చూశారు కదా రైతులందరూ కూడా, ఆయన మాటల్లో ఏంటంటే పోయినసారి అటు పోయినసారి రవి హైబ్రిడ్ సీడ్స్ వారు వెంకీ వేశారు. మళ్ళా తర్వాత మరుస పోయినసారి ఏదో వేరే కంపెనీ వేశారు. అయితే వాళ్ళకి నచ్చలేదు. మళ్ళీ ఇది వేసుకున్నారంటే రైతు దీనికి పంట ఏ విధంగా వచ్చిందో ఆయన మంచి రావడం వల్ల వేసుకున్నారు. కాబట్టి రైతులందరూ కూడా మీరు కూడా గమనించాలి. ప్రతి ఒక్కరు కూడా ఏ రైతైనా కూడా మీకు మంచి దిగుబడులు రావాలనే మా కోరిక. దయచేసి రైతులందరూ కూడా రవి హైబ్రిడ్ సీడ్స్ వారిది తేజ రకమైనటువంటి Venky six two six eight అనే రకాన్ని వేసుకొని మంచి దిగుబడులు సాధిస్తారని కోరుకుంటున్నామండి. మీరు కొత్తగా చూస్తే రైతులందరూ కూడా T Mohan అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేసి మరింత మందికి షేర్ చేస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు.